స్వామివారి చరిత్ర చెప్పుకుంటున్నాం కదా, లాస్ట్ వీక్ ఎక్కడైతే ఆపానో అక్కడ నుంచి మొదలు పెడుతున్నానండి. ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే అర్థమవుతుందండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒకసారి ఓల్డ్ వీడియోస్ చెక్ చేయండి. క్రీస్తు శకం 966 జూన్ 8 శుక్రవారం నాడు పల్లవరాణి శక్తి విటంకన్ భార్య సామవై పెరుందేవి తిరుమల యాత్ర చేసినప్పుడు భోగ శ్రీనివాస విగ్రహాన్ని ఆలయానికి బహుకరించి అదే రోజు స్నపన మంటపంలో సంప్రోక్షణ చేయించిందంట. ఇప్పటికీ ఆ భోగ శ్రీనివాస విగ్రహం తిరుమలలోనే ఉంది. చోళరాజైన కొప్పాత్ర పార్థివేంద్రవర్మ 14వ పరిపాలన సంవత్సరంలో ఈ స్వామివారి ప్రతిష్ఠ జరిగినట్లుంది. స్వామివారి ప్రతిష్ఠ చేసిన తారీఖు మాత్రం స్పష్టంగా ఉంది శాసనాల్లో. సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కొప్పాత్ర పార్థివేంద్రవర్మ పాలనా కాలం క్రీస్తు శకం 600 నుండి 630 వరకు అని నిర్ణయించి అతని 14వ పరిపాలనా సంవత్సరం క్రీస్తు శకం 614 అవుతుంది కాబట్టి భోగ శ్రీనివాసమూర్తి ప్రతిష్ఠ క్రీస్తు శకం 614లో జరిగి ఉండవచ్చని నిర్ధారణ చేశారు. ఎలా చూసినా చారిత్రక ఆధారాల ప్రకారం క్రీస్తు శకం 2వ శతాబ్దం నుండే తిరుమలగిరిలో ఒక దేవాలయం ఉన్నట్టు, ఆ దేవాలయంలో శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఏర్పాట్లు శ్రీ రామానుజుల వారి కాలానికి ముందుగా జరగడం వల్ల శ్రీ భోగ శ్రీనివాసుని వెండి విగ్రహానికి శంఖచక్రాలు ఉండడం వల్ల శ్రీరామానుజులకు పూర్వం నుండే ఇది వైష్ణవ క్షేత్రంగా స్వామివారు విష్ణు రూపంగా ఉండి భక్తుల ఆరాధనలు వైఖానస ఆగమోక్తంగా పొందుతున్నట్లు చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామికి ప్రథమ అర్చకుడు గోపీనాథుడనే వైఖానసుడు. ఆయన ప్రసక్తి పురాణ కాలం నుండి ఉంది. ఆయన ప్రారంభించిన వైఖానస పూజా విధానం అవిచ్ఛిన్నంగా ఈనాటికి సాగుతోంది. రామానుజుల వారు తర్వాత కాలంలో ఆలయ నిర్వహణ పూజా విధానాలలో కొన్ని ఏర్పాట్లు చేసిన వైఖానస సాంప్రదాయాన్నే కొనసాగించారు. ఆలవందారు తిరుమలలో శ్రీభోగ శ్రీనివాసమూర్తి విగ్రహ ప్రతిష్టాపనకు కారకులు ఎవరో కాదు, శ్రీ వైష్ణవ మత సిద్ధాంత స్థాపన ప్రచారాలకు కారకుడైన శ్రీ యామునాచార్యుల వారే. రాజకుమారి సామవై దానాలు చేసి విగ్రహం తయారు చేసినప్పటికి కూడా ఆమెను ప్రేరేపించి వైఖానస శాస్త్రోక్తంగా విగ్రహ సంప్రోక్షణకు తర్వాతి పూజా విధానాలకు సంప్రదాయానుగుణంగా ఏర్పాటు చేసింది మాత్రం శ్రీ యమునాచార్యులే. ఈయన చాలా కాలం తిరుమలలోనే నివసించి స్వామివారికి పుష్ప కైంకర్యం చేసినట్లు కూడా ఆధారాలున్నాయి. ఈ రోజు కూడా ఆలయానికి పూలు వచ్చాక వాటిని తోమాల సేవ సమయానికి మాలలుగా కట్టడానికి పూలను ఉంచడానికి సపరేట్ గా ఒక అర ఉంటది తిరుమల ఆలయంలో. ఈ అరకి ప్రత్యేకంగా ఒక పేరు కూడా ఉంది. అదేంటో కాదండి, చాలా కాలం స్వామివారికి పుష్ప కైంకర్యం చేసిన యామునాచార్యుల వారి పేరే. ఈ పుష్పాలన్నీ కూడా పెట్టే పుష్ప మంటపాన్ని యామునాచార్య అర అని పిలుస్తారట. ఇంకా ఈయన చివరి దశకు వచ్చాక ఆయన మనవడైన శ్రీశైల పూర్ణుడు తిరుమల నంబిని తిరుమల రప్పించి తన తర్వాత పుష్ప కైంకర్యం బాధ్యత ఆయనకు అప్పగించాడట. వాళ్ళ తాతగారి తర్వాత చాలా కాలం ఈ తిరుమల నంబి స్వామివారికి పుష్ప కైంకర్యం పాపనాశ తీర్థం తెచ్చే సేవ చేశారట. ఈయన సేవ భక్తికి మెచ్చి సాక్షాత్తు ఆ భగవంతుడే ఈయనకి బోయవాని రూపంలో సాక్షాత్కరించి పాపనాశనం నీరు తాగేసిన తర్వాత ఆకాశగంగ తీర్థాన్ని సృష్టించాడట.
స్వామివారి పరమ భక్తుడైన ఈ తిరుమల నంబి చిన్న మందిరం దక్షిణ మాడవీధి మఠంలో ఉండేదట. అయితే 1980 సంవత్సరంలో దక్షిణ మాడవీధిని ఇంకొంచెం స్పేషియస్ గా చేయడానికి అక్కడున్న ఇళ్లనన్నిటినీ కూడా దేవస్థానం వారు తీసుకున్నారు. అయితే ఆ మఠం వారి అభ్యర్థన మేరకు ఒక కొత్త తిరుమల నంబి ఆలయాన్ని ఆ దక్షిణ మాడవీధిలోనే కట్టించారట. ఈ సందర్భం వచ్చింది కాబట్టి కులశేఖర ఆళ్వారు గురించి కూడా చెప్పుకుందాము. ఈయన కేరళ ప్రాంతానికి చెందిన విష్ణు భక్తాగ్రేసరుడు. ఒక రాజైనప్పటికి కూడా ఈయన స్వామివారికి దాసానుదాసుడు. అంతేకాదండో, ఈ క్రీస్తు శకం 7వ శతాబ్దంలో ముకుందమాల అనే ఒక గొప్ప గ్రంథం రచించి భగవంతుడికి సమర్పించిన మహాభక్తుడు ఈయన. గ్రంథం రాయడమే కాదండో, ఈ గ్రంథంలోనే ఆయన కోరిక ఆ తిరుమల దేవుడికి విన్నవించుకుంటాడు. స్వామి, నీ సన్నిధికి దేవతలు, అప్సరసలు, మహాభక్తులు ఎందరో వస్తూ పోతూ ఉంటారు. అటువంటి భక్తుల పాదధూళి తగిలే నీ సన్నిధిలో ఒక గడపగా ఉన్న నా జన్మ తరించినట్లే స్వామి అని విన్నవించుకుంటాడు. ఆయన అంత భక్తితో విన్నవించుకుంటే స్వామివారు అనుగ్రహించకుండా ఉంటారా చెప్పండి? ఆ మహాభక్తుడి విన్నపం స్వామివారు వినిపించుకున్నారు కాబట్టే ఇప్పటికి కూడా తిరుమల ఆలయంలోని గర్భాలయం గడపకు కులశేఖర పడి అని పేరు. అసలు ఇది ఒక వైష్ణవ క్షేత్రమని తిరుమలలో శ్రీ మహావిష్ణువే శ్రీనివాసుడిగా వేంచేసి భక్తుల సేవలు గ్రహించి భక్తులను అనుగ్రహిస్తున్నాడని క్రీస్తు శకం 7వ శతాబ్దం నాటికే కేరళ ప్రాంతం వారికి తెలియడానికి ఈయన గాథే తార్కాణం. చెప్పుకుంటూ పోవాలంటే ఒకరు కాదు ఇద్దరు కాదండి, ఎందరో మహావిష్ణు భక్తులు నమ్మాళ్వారు, కులశేఖరాచార్యుల వారు, తిరుమల నంబి వీరందరూ రామానుజుల వారికి పూర్వమే తిరుమల దేవుని విష్ణువుగా సేవించి ఆరాధించి స్తోత్రాలు చేసి పుష్పాది కైంకర్యాలు చేసిన ఎంతో మంది మహాపరమ భాగవతోత్తములున్నారు. రామానుజుల వారు పాంచరాత్ర ఆగమం పాటించేవాళ్ళు. అయినప్పటికీ ఈ తిరుమల ఆలయంలో సంప్రదాయంగా సాగే వైఖానస ఆగమోక్త పూజా విధానాన్నే కొనసాగించే వ్యవస్థ చేశారు. ఈ పూజా విధానంతో పాటు శ్రీరంగంలోని రంగనాథ ఆలయంలో పాంచరాత్ర పద్ధతిలో జరిగే కొన్ని కొత్త సంప్రదాయాలు ప్రవేశపెట్టారు. ఇప్పటికీ జరుగుతున్న శాత్తుమొరై, ఆరులుప్పాడు, తిరుప్పలి ఎలుచ్చి అధ్యయనోత్సవాలు, ఆళ్వారుల తిరునక్షత్ర ఉత్సవాలు, దివ్య ప్రబంధ పారాయణ వంటి వాటికి నాంది పలికారు. అంతకు ముందు ఆలయంలో వైదిక మంత్రాలతో మాత్రమే వైఖానస ఆగమ పూజా క్రమాలు జరిగేవి. వాటితో పాటు తమిళ పాశురాలు పాడే సాంప్రదాయం మొదలైంది అప్పుడే. పూజా విధానాలు, నైవేద్య విధానాలు, వాటికి కావాల్సిన దిట్టం వగైరాలు అన్ని ఏర్పాటు చేసి ఈ విధానాలన్నీ సక్రమంగా అమలు జరగడానికి ఏకాంగి వ్యవస్థని, దీన్నే జియంగార్ వ్యవస్థ అని కూడా అంటారండి, ఆ వ్యవస్థని ప్రవేశపెట్టి ఆ వ్యవస్థకు అధికారిక హోదా రాజశాసనం ద్వారా కల్పించి కట్టుదిట్టంగా జరిగే వ్యవస్థ చేశారు. ఇదంతా యాదవరాజు అధికారికంగా ఆమోదించేటట్లు చేశారు. అదెలా జరిగిందంటారా? దానికి సంబంధించిన వృత్తాంతం అంతా కూడా విపులంగా అంటే స్పష్టంగా శ్రీ వెంకటాచల ఇతిహాసమాల అనే గ్రంథంలో అనంతాచార్యుల వారు వివరించారు. ఈ గ్రంథం సంస్కృతంలో ఉంటుంది. ఈ గ్రంథం పండితులకు మాత్రమే లభ్యమవుతుంది. అయితే శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ గారిని కలిసినప్పుడు వారి ఈ గ్రంథాన్ని ఆయన దృష్టికి తీసుకొచ్చారట. తర్వాత కాలంలో శ్రీమన్నారాయణ పెద్దజీయర్ గారి శత జయంతి సందర్భ సమయంలో జేఈటి వారు ఈ గ్రంథాన్ని ఇంకా సరళమైన భాషలో కొంత వ్యాఖ్యానంతో ప్రచురించారంట.
ఆ బుక్ ఇప్పుడు లభ్యంలో ఉంది. ఈ బుక్ చదివితే యాదవరాజును అధికారికంగా ఆమోదించేటట్లు ఎలా చేశారనేది తెలుస్తుంది. తిరుమల శాసనాల ద్వారా మనం తెలుసుకునేది ఈ రోజుల్లో తిరుమల దేవాలయంలో రోజు జరిగే పూజా కైంకర్యాలు, ప్రసాద వినియోగాలు, యాత్రికులకు ఏర్పాట్ల వరకు కొండ మీద ఆలయ అధికారులు జరిపిన ఆలయానికి సంబంధించిన ఆస్తులు, పరిపాలన వగైరాలు చూడడానికి తిరుచానూరులో 108 సభ్యులు గల వైష్ణవ సభ, వైష్ణవ సభ వ్యవహారాలు చూడడానికి సభ అయ్యారు ఉండేవారని, తిరుమల దేవస్థానానికి ఇచ్చే దానాలు అంటే శాశ్వత పూజలకు ఇచ్చిన, నిధులుగా ఇచ్చిన, నగల రూపంలో ఇచ్చిన, భూముల రూపంలో ఇచ్చిన, ఇలా ఏ రకంగా ఇచ్చినా కూడా ఆ విరాళాలను అక్కడే అంటే తిరుచానూరు సభలోనే ఇవ్వాలని తెలుస్తుంది. డబ్బులు గాని నగలు గాని అనుకోండి తీసుకెళ్లి ఇచ్చేయచ్చు. అదే భూములు అనుకోండి కొంచెం ప్రాసెస్ ఉంటది కదా, కాబట్టి భూములు దానాలుగా ఇవ్వదలిచిన వారికి కావాల్సిన సహాయ సహకారాలు సభాయ్యర్ చేస్తాడని, భూముల లావాదేవీలు, అమ్మకం, కొనడం వంటివి సభాయ్యర్ ద్వారానే జరుగుతాయని, ఆ రోజుల్లో దేవాలయాలకు దానం ఇచ్చే భూములకు శిస్తులు మాఫీ చేసే సంప్రదాయం ఉందని, ఆ భూములపై రాజుకు కట్టవలసిన పన్నులు కట్టక్కర్లేదని, ఆ వ్యవహారం కూడా సభాయ్యర్ చూసుకుంటాడని తెలుస్తుంది. ఇలా దానాల మీద వచ్చే ఆదాయాన్ని బట్టి శాశ్వత సేవలు ఖాయం చేస్తారని కూడా తెలుసుకోవచ్చు. ఇంతటితోటి మనం తిరుమల చరితామృతంలో ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ చేసుకున్నాము. సెకండ్ చాప్టర్ వచ్చి వెంకటేశ్వర స్వామి శంఖ చక్రాలు ఎప్పుడు వచ్చాయి అనే దాని మీద ఉంటది. సో ఈ చాప్టర్ అయితే మనం నెక్స్ట్ శనివారం నుంచి స్టార్ట్ చేద్దాము. ఇంకొక చిన్న విషయం అండి, స్వామివారి చరిత్ర స్టార్ట్ చేసినప్పుడు మనం షార్ట్స్ తో స్టార్ట్ చేసాము. లాస్ట్ వీక్ నుంచే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. లాంగ్ వీడియోస్ అంటే మీకు అర్థమవుతుంది. ఛానల్లోకి వచ్చి వీడియోస్ లోకి వెళ్తే ఎలాగో పైన థంబ్నెయిల్ ఉంటది కాబట్టి మీకు అర్థమైపోతుంది. షార్ట్స్ అలా కాదు, వెతుక్కోవాల్సి వస్తుంది. మనం స్టార్ట్ చేసి కూడా 1 మంత్ కూడా కాలేదు కాబట్టి షార్ట్స్ లోకి వెళ్ళి ఒక 1 మంత్ బ్యాక్ నుంచి చెక్ చేసుకున్నారంటే మీకు ఆ వీడియోస్ కూడా కనిపిస్తాయి. ఈ వీడియో అయితే ఇంతే అండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.